నమస్తే న్యూస్ 24 తెలుగుకు స్వాగతం నా పేరు హరిప్రియ ముందుగా వార్తలోని ముఖ్య ఇప్పుడు చూద్దాం ఆనంతపురం జిల్లాలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎన్ఆర్ఐ సంస్థలో మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ కాలేజ్ చైర్మన్ వెన్నపూస విశ్వనాథ్ రెడ్డి మరియు మహిళా అధ్యాపకులు పాల్గొన్నారు తను భౌతికంగా ఉన్న భౌతికంగా లేకపోయినా మనిషిని ఖచ్చితంగా నడిపిస్తుంది అనే దానికి నిదర్శనమే ఈ రోజు మా యొక్క సక్సెస్ సార్ నేను చెప్తా ఉన్నాను ఈ రోజు అనంతపురంలో మీ వల్లనే అది లక్ష్మి మేడం మేడం ఇక్కడ చూడండి അമ്പിക്കണോ കേ అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం పట్టణంలోని శారదానగర్ సమీపంలో ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ కొత్తగా ప్రారంభిస్తున్న తరుణంలో ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అత్యద్భుతంగా అట్టహాసంగా జరుపుకోవడం అనేది నిజంగా మాకు శుభ సూచకమైన తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్న తరుణంలో ఏదైనా సాధించగలరు ఏదైనా సాధించాలంటే అది మహిళలతో ఖచ్చితంగా సాధ్యమనే దానికి నిదర్శనమే మా ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ మా దగ్గర ఉన్న సిబ్బంది అయితేనే మిగతా వాళ్ళంతేనే అంకిత భావంతో క్రమశిక్షణతో ఈ రోజు విద్యార్థుల్లో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకొస్తూ ఎటువంటి ఒత్తిడి లేని విధానాన్ని తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మా టీం అంతా కలిసి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం చాలా గట్టిగా జరుపుకున్నాము అంతేకాకుండా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంతో మంది పెద్దలు పూర్వ ప్రముఖులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయప్రదం చేశారు కావున మహిళల ఒకే మాట చెప్తాను మీరు ఒక శక్తిగానే కాదు స్త్రీ శక్తిగా రూపాంతరం చెందాలి అంటే రండి బయటికి రండి చాలా రిసోర్సెస్ ఉన్నాయి స్కిల్స్ డెవలప్ చేసుకోండి ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది దానికి నిదర్శనమే ఇంతటి సిబ్బంది ఈరోజు దే ఆర్ అచీవ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒకేసారి ఇన్ని విద్యా సంస్థలు స్టార్ట్ చేయడం అనంతపురంలో అనేది కూడా కాబట్టి మహిళలతోనే సాధ్యమైంది మా మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి లేట్ కస్తూరి గారి యొక్క జ్ఞాపకార్థం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరపడానికి కృషి చేసినటువంటి అందరికీ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దేశంలోని ప్రతి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు